సార్, ఈ రోజున మీలాంటి పెద్దవారికి అంటే కష్టపడి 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 అలసిపోయి ఈ వయసుకు వచ్చేపాటికి మళ్ళీ కష్టపడాలంటే కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి. అలాంటి వాళ్ళ కోసమనే ఆ రోజున నందమూరి తారక రామారావు గారు ఈ పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే 200 ఉన్న దాన్ని 500 చేయడం కానీ, లేకపోతే 1000 రూపాయలు 1000 ఉన్న దాన్ని 2000 చేయడం, ఈ రోజున 4000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పెన్షన్ తీసుకోవడం ఎలా అనిపిస్తుంది సార్?
మాక ఆయన కంచుకోట అండి. మేము అసలు ఇదే తెలుగుదేశం అంటే రామారావు గారి కాడ నుంచి కూడా మేము, నువ్వు ఎంతమంది వచ్చినా మేము ఎటు మారేది లేదు, మా పక్కంతా తెలుగుదేశం.
సార్, పార్టీలకు అతీతంగా సార్ ఈ రోజున మీరే కాదు, ఈ రోజున ఎవరైనా సరే కులం మతం చూడకుండా పార్టీలు చూడకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు పెన్షన్ అందే విధానం ఉంది.
అయ్యా ఈ వయసులో మాకు ఇట్ట ఇస్తున్నారంటే మాకు ఇంతకన్నా ఆనందాలు చల్లగా ఉండాలి, ఆ రాజధాని చెయ్యాలి,
ఆయన చల్లగుంటేనేనయ్యా.
అవును,
ఆయన వస్తే మాకు బాగా జరుగుద్దని మాకు ఆనందం నాయన.
అది కోరిక.
రైట్. అయ్యో అమ్మ, మీరేం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి? మీరేం చెప్పాలి ఈ వయసులో మీరేం చెప్తారు ఆయనకి?
ఏం చెప్పేది ఏంది, ఆయన చల్లగా ఉండాలి. అందరిని లేని వాళ్ళని అందరినీ ఒకటే తీరుగా చూస్తాడు. అందుకని ఆయన బాగోవాలి, చల్లగా ఉండాలి.
ఆయన పరిపాలనే బాగుంటుంది
సో ఇంకోవైపు పరిపాలనలో ఆయన రాగానే ఒకవైపు పోలవరం అని, మరోవైపు అమరావతి అని రెండు ఉండాలి కదా బాబాయ్. అటు అభివృద్ధి ఉండాలి, ఇటు సంక్షేమం, రెండు ఉండాలి. చేయగలరంటారా చంద్రబాబు నాయుడు గారు?
బాగా. అయ్యా కాతే కూతే ఆలస్యం కాకుండా ఉండదు,
ఎందుకు చేయడు?
అవును.
ఏంది చేసేది మాత్రం కరెక్ట్.
గత 5 ఏళ్ల పరిపాలన పరిస్థితి ఏంటి బాబాయ్? అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎందుకని పట్టించుకోలేకపోయాడంటావు?
ఆయన మరి ఏమో ఆయన మనసు ఎట్టాడిదో కానీ ఆయన అందరం ఇబ్బంది పడ్డాం.
కరెంటు బిల్లులు పెంచి ఏది పెంచను ఏది పెంచను అన్నాడు.
రోడ్లు అయ్యా ఎంతోమంది చచ్చిపోయారు పడిపోయి ఆ గోతుల్లో.
అవును అవును.
మరి అన్నం తినేవాళ్ళు లక్షల మంది, వాళ్ళు పొట్టమ కాల్చుకొని మరి అది తీసేశాడా ఒకట డాబా పడేసావా రాగానే, మరి ఆ రాజధాని మూడు ముక్కలు చేసావా అయ్యా, ఏది మంచి పని చేయలేదు ఆయన.
అవును అవును. సో చేసిన దానికి 11 సీట్లకే పక్కన కూర్చోబెట్టారు ప్రజలు. ఆలోచించేశారంటారు ఓట్లు ప్రజలు?
కాలం సరిచేసిద్ది నాయన, ఇప్పుడు ఆయన వల్ల కాదు, ఇక ఆయన వల్ల కాదు, కాలమే చెప్పింది ఇప్పుడు సమాధానం.
అవును, రైట్. అమ్మ, మీరేం చెప్తారమ్మా? మీలాంటి మహిళలందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు, అలాగే మీకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నారు. ఇదంతా కూడా మహిళలకు మంచిదేనంటారా?
మంచిది మంచిదే. లేని వాళ్ళకి ఈ బీదోళ్ళకి లేకుండా ఆటికని ఈటికని ఆటోలకని బోటోలకని ఇచ్చాడు ఆయన.
అవును అవును.
ఆటో వాళ్ళకి కాకుండా రోడ్లు
రూపాయి తీసుకోకుండా వాళ్ళు ఎక్కించుకునే వాళ్ళ పాపం వాళ్ళ దగ్గర నుంచి అలాగే వసూలు చేసేవాళ్ళు, ఫోటో కొట్టడం, డబ్బులు తీసుకోవడం.
అవి ఇచ్చే బదులు రోడ్లు బాగు చేస్తే రోడ్లు ఎంతోమంది బాగా ఇదయ్యేవాళ్ళు.
అవును. చూసారా సార్ తాడేపల్లిలో ఆయన ఇల్లు చూసారా? మొన్న టీవీలో చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పెద్ద పెద్ద గ్రిల్స్ కానీ.
చూశాను ఆయన.
మరి నేను పేదవాడిని అంటాడేంటి ఆయన?
ఇక అదేగా ఆయన పట్టిన కర్మ ఎలా అయ్యా, పేదోడే ఇక ఆయన ఉండోడు ఎట్టవుతాడు? ఇంత 5 కోట్లు జనానికి ఇట్ట నువ్వు బాధ పెట్టావే, నువ్వు పేదోడు కాక ఉండోడు కాదు.
రైట్. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందు ముందు బాగుండాలి, Pawan Kalyan గారు కూడా.
బాగోవాలయ్యా, ఆయన ఆరోగ్యంగా బాగా బాగోవాలి. Pawan Kalyan కూడా బాగుండాలయ్యా, వాళ్ళు చల్లగా ఉండాలి.
రైట్
వాళ్ళు చల్లగా ఉంటేనే,
ఆయన పిల్లలు, ఆయన కుటుంబం బాగోవాలి నాయన.
రైట్
అయ్యా
మా బోటాలు ఒకరవ
రైట్. మన రాష్ట్రం కానీ, పిల్లల ఉద్యోగాలు కానీ,
బతికేది.
అయ్యా అయ్యా అయ్యా.
రాష్ట్ర అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు వల్ల అంటారు.
వాళ్ళ వల్లే జరుగుద్ది.
రైట్.